Welcome back to S T D News. A P students J A C రాష్ట్ర అధ్యక్షులు హేమాద్రి యాదవ్ ఆదేశాల మేరకు సూళ్లూరుపేటలో ఏపీ స్టూడెంట్స్ జేఏసీ నియోజకవర్గ అధ్యక్షులుగా రాజేష్ మరియు నియోజకవర్గ ఉపాధ్యక్షులుగా అంబూరు నవీన్ను నియమిస్తూ తిరుపతి జిల్లా అధ్యక్షులు గార్లపాటి శ్రీధర్ తెలియజేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని గవర్నమెంట్ హైస్కూల్ నందు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు శ్రీధర్ మాట్లాడుతూ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏపీ స్టూడెంట్స్ జేఏసీని బలోపేతం చేస్తూ నియోజకవర్గ కమిటీలు మరియు జిల్లా స్థాయి కమిటీలు మరియు రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలలో పూర్తి స్థాయిగా ఏపీ స్టూడెంట్స్ జేఏసీని బలోపేతం చేస్తున్నామని తెలియజేశారు. అదేవిధంగా గత పదేళ్లుగా కేంద్రంలో ఉన్న అధికార పార్టీకి పార్లమెంటులో అధిక బలం ఉండటం చేత రాష్ట్రానికి రావాల్సినటువంటి విభజన హామీ లబ్ధులను సాధించుకోలేకపోయామని, ఈ రోజు పార్లమెంటులో ఉన్నటువంటి అధికార పార్టీకి సంఖ్యాబలం సరిగా లేనందున ఇతర పార్టీలపై ఆధారపడటం చేత ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ జేఏసీ కమిటీలను పూర్తి చేసి హామీలను రాబట్టుకునే ఉద్యమాన్ని తీవ్రతరం చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సూళ్లూరు ప్రధాన కార్యదర్శులు మరియు జేఏసీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు గార్లపాటి శ్రీధర్, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీ జిల్లా తిరుపతి జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు హేమాద్రి యాదవ్ అన్నగారి ఆదేశాల మేరకు అన్ ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో ఆ నియో ఆయా నియోజకవర్గాల్లో నూతన కమిటీలు నియమించడం జరుగుతుంది. అందులో భాగంగానే తిరుపతి జిల్లా అధ్యక్షునిగా నేను ఈరోజు sullurpeta నియోజకవర్గంలో నూతన కమిటీని నియమించడం జరిగింది. అందులోనే అందులో భాగంగా రాజేష్ అన్నగారిని నియోజకవర్గ అధ్యక్షులుగా, అదేవిధంగా నవీన్ అన్నగారిని నియోజకవర్గ ఉపాధ్యక్షులుగా నియమిస్తున్నాను. ఈ నూట ఈ నూతన కమిటీ నియమించిన తర్వాత నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూతన కమిటీని నియమించిన తర్వాత భవిష్యత్తులో ప్రత్యేక హోదా కోసం, అదేవిధంగా విద్యార్థుల సమస్యల మీద, అదేవిధంగా విభజన హామీల కోసం ఉద్యమిస్తామని, మా ఉద్యమాన్ని బహిరంగంగా త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్. ఈరోజు ఎస్వి యూనివర్సిటీ నుంచి మన ముఖ్యంగా చెప్పవలసిన గార్లపాటి శ్రీధర్ గారు, మన ఉపేంద్ర గారు, మంచు ఉపేంద్ర గారు Andhra Pradesh union jac union student federation నుంచి కొత్త కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. sullurpeta నియోజకవర్గం నుంచి రాజేష్ అన్న నన్ను ఎన్నుకోబడిన నన్ను ఎన్నుకున్నారు. దానికి ముఖ్యంగా శ్రీధర్ గారికి, ఉపేంద్ర గారికి, హేమాద్రి యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. sullurpeta నియోజకవర్గంలో స్టూడెంట్స్ నుంచి ఏ సమస్యలు ఉన్నా సరే మా దృష్టికి తీసుకురండి. మేము యాజమాన్యం వరకు తీసుకెళ్ళి ప సమస్యలను పరిష్కరించడం ఖచ్చితంగా పరిష్కరిస్తాము. ధన్యవాదాలు.